Ongole నగరంలోని మంగమూరు రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ అచలానంద ఆశ్రమం నందు జరిగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అచలానంద ఆశ్రమం నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో పూజ గురుదేవులు శ్రీ అచలానంద స్వామి ఉపదేశించిన వ్యాఖ్యానాలను భక్తులకు వివరించారు. సోమవారం నాడు ఉత్సవాల్లో భాగంగా కాళికాంబ సప్తశతి 701 పద్యాల పారాయణం చేపట్టారు. ప్రత్యేక పూజలు, విశేష హారతులు అందజేశారు. 8వ తేదీ గురువారం నాడు శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు దంపతులు హాజరవుతారని పేర్కొన్నారు. 7, 8 తేదీల్లో సుమారు 10,000 మంది భక్తులకు ఆరాధన సందర్భంగా అన్నప్రసాద వినియోగం జరుగుతుందని తెలిపారు. ఈ ఆరాధన మహోత్సవాల్లో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల శ్రీ అచలానంద స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి కోరారు.
5:20. అమ్మవారి జయంతికి లలితా సహస్రనామం. ప్రభు వేడిని అడిగాడు. లోపల ఏంటది? జపం, ధ్యానం కదా. వాళ్ళ రెడీ చెప్పలే, అర్థం తెలియదు. అర్థం తెలిస్తే ఉద్యద్భాను సహస్రాభ అన్నాడు. అంటే 1000 సూర్య ఉద్యద్భా అమ్మవారు వెలిగిపోతున్నది అని. ఈ నేత్రాలతో చూడగలమా? ఈ నేత్రాలతో ఎవరు చూస్తారు? అచలానంద స్వామి చూస్తారు. వారు 7, 7:30 ప్రాంతంలో చేతులు ఇలా పెట్టుకున్నాడు ఎంబీబీఎస్ డాక్టర్. ఆయన ఒక సన్నిహితుడు. ఓ రోజు సందర్భంలో మాట అంటే ఆయన పెద్ద దేవుడు అంటే నమ్మకం లేదు, ఇవన్నీ నేను నమ్మనన్నాడు. కల్తీ మందులు వేసి డాక్టర్ పిల్లలకి ఇవ్వడం అనుకున్నావా? నమ్మనంటే మీలాగా మేము మోసాలు చేయము, మేము చెప్పేది కరెక్ట్ అని చెప్పాడు. కోపం వచ్చింది ఆయనకి. రేపు ఉదయం 7 గంటలకు రా, బొమ్మేవరంలో గుడి ప్రక్కన ఒక దిగుడు బావి ఒకటి ఉన్నది. పూర్వం దిగుడు బావులు ఉండే, మెట్లు మీద దిగి నీళ్ళు తెచ్చుకుంటారు. గురువు గారిని గ్రామంలో వాళ్ళంతా మీకేం ఇబ్బంది లేదు స్వామి, మీరు ఆ బావిలోనే స్నానం చేయండి, పైకి వచ్చేది ఎందుకంటారు. అలా చేయకూడదు అనేవాడు. బిందె చెప్పు బొంగతోటి నీళ్లు తెచ్చుకోవాలి, ఇత్తడి బొంగ. పైకి వచ్చి బొంగ ఇలా ఎత్తేవాడు, నెత్తిమీద నీళ్లు పడుతూ ఉండేవి. కళ్ళు తెరిసే ఉంటాడు నీళ్లు పడేటప్పుడు కూడా. బొంగలో నీళ్లు ఎప్పుడు అయిపోయి ఆయనకు అర్థం తెలియదు. సూర్య నమస్కారం చేస్తుంటాడు, సూర్యుడిలో బ్రహ్మంగారు కనిపిస్తూ ఉంటాడు ఆయనకి.
మేము వచ్చేది వారికి తెలియకుండా వారు స్నానం చేయడం మాత్రం దూరంగా ఉండి చూస్తున్నాం ఇద్దరు. పైకి ఎత్తిన తర్వాత దగ్గరికి వెళ్ళాం. 45 నిమిషాలు ఈ చేతిలో బొమ్మ ఇలాగే ఉన్నది, ఈ చెయ్యి ఇలాగే ఉన్నది, ఆ నేత్రాలు తెరిచే ఉన్నాయి. ఆయన జీవితంలో ఎవరికీ నమస్కారం చేయాలి, గురువు గారి పాదాలకు నమస్కారం చేశాడు. అప్పటి నుంచి ఆయనకు మంచి విశ్వాసం. ఈ విషయం కాలజ్ఞాన సుధలో రాశాను. ఒకరోజు నన్ను మా ఇంటికి రావాలి ఆతిథ్యానికి అన్నాడు. నీకు అవి ఎన్ని నమ్మకాలు లేదు కదా, నన్ను పిలుస్తున్నావు ఏంటన్నా. కాదు కాదు, ఒకరోజు మా ఇంటికి భోజనానికి రావాలన్నాడు. ఆ కాలజ్ఞాన సుధ మీలాంటి వాళ్ళ కోసం అచలానంద స్వామి వచ్చాడు. ఆయన బాగా క్లోజ్గా ఉంటాడు. మీలాంటి వాళ్ళ కోసం అచలానంద స్వామి వచ్చాడు అంటే ఆయన మొదటి నుంచి గురుగారు వైద్యం చేస్తుండేవాడు. ఏదైనా బాగా లేకపోతే నేను ఒంగోలు ఉండేవాడిని, వాళ్ళ కంపౌండ్ చేత మాత్రలే పంపిస్తుండేవాడు. దగ్గర రాజవైద్యులు పిలిపించారు. తలనొప్పి దగ్గర నా దగ్గర వచ్చి ఏంటి విషయం అన్నాడు. ఇదే చెప్పారు. మీరందరూ బయటికి వెళ్ళండి అన్నాడు. మా స్వామి దగ్గర నుంచి మేము బయటికి వెళ్ళేదంటే అన్నాడు. మీకు ఎవరికి మీ స్వామి మీద భక్తి లేదు, అందుకని నాకు తగ్గలేదు అన్నాడు. వాళ్ళ కోపం వచ్చింది. నిన్న మా పిల్లలు నాకు ఒక టెస్ట్ పెట్టారు. ఈ ఆడపిల్లలు ఒక 15 నిమిషాలు నువ్వు అటు ఉండమ్మా అంటే ఆహా, నువ్వు ఇటు ఉండమ్మా అంటే ఆహా, ఎవ్వరు వెళ్ళా. నాకు ఆశ్చర్యం వేసింది, వీళ్ళు యాక్షన్లు చేస్తున్నారు నా దగ్గర, కొట్టడికి రెడీ చెప్పండి. గురువుగారు చెప్పిందంతా విన్నట్లుగా వింటున్నారు. సో వీళ్ళెవ్వరు అభినయం చేస్తున్నారు తప్ప వాస్తవికత కాదనిపించింది నాకు. లోపల కొంచెం యాక్షన్ తీసుకోవాలనిపించింది. సరే పోయి ఈ పాట పాడిరని చెప్పాను. పాడేసి వచ్చిన తర్వాత వచ్చారు, క్లాస్ తీసుకున్నాను. అవునా, నీకెవరికి నా మీద విశ్వాసం లేదు, గురువు అనే భావం లేదు, ఏది లేదు, ఉంటే మీరు ఎదురు చెప్తారా అన్న. రెండే మాటలు. ఇప్పుడు మీరు ఎలా చెబితే అట్లా అంటాం గురుగారు అన్నారు. 5 నిమిషాల్లో మారిపోయారు వాళ్ళు. వీళ్ళని 5 నిమిషాల్లో మార్చగలిగా, మిమ్మల్ని ఈ జన్మ మార్చలేదు నేను. దీన్ని కొట్టరా, దీనికి రెడీ చెప్పరు.
ఎందుకో తెలుసా? వారు కాసేపు మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం చదివిన పద్యాల్లో అనేక పద్యాలు అద్భుతమైన మీకు నిజంగా ఆయన మీద భక్తి ఉంటే ఆ దుమ్ములో నీళ్లు పోసి కాలుతో రుద్ది ఆయన పొట్టేస్తే తగ్గుతుంది అని చెప్పాడు. నేనేస్తా నేనేస్తా నేనేస్తాను. ఏమండి, ఆ ధూళి మీ కాలుది కదా, మీ ప్రభువు తగలకూడదు, తగిలితే నరకం వస్తుంది. ఇప్పుడు ఏంటి అన్నారు. అందరూ తల ఉంచుకొని ఉంచున్నారు. బృందావనం రాధా తెలిసింది విషయం, పరిగెత్తుకుంటూ వచ్చేసింది ఆవిడ. వాయువేగంలో నాదుడు అడ్డుపడ్డాడు. లేవయ్యా నువ్వు నా స్వామి దగ్గర పోవడానికి నువ్వేంటి అంటా ఉన్నాడు. చిన్న విషయం ఉందమ్మా, తొందరగా చెప్పండి. ఈ విషయం చెప్పాడు. నేను వేస్తాను, వేస్తే నరకం వస్తాను, 1000 నరకాలకు పోతాను, మా ప్రభువు తగిలితే చాలు నేను 1000 నరకాలకు పోతాను. రెడీ చెప్పండి. మీకు ఆత్మీయత అనురాగాలు ఉన్నాయి, ఇందులో ఏం సందేహం లేదు. ఆ విషయంలో కాంట్రవర్సీ లేదు. అందరికీ దాంపత్య జీవితంలో ఒకరి మీద ఒకరు మంచి అభిప్రాయం ఉన్నాయి. సిచ్యుయేషన్ డిమాండ్ చేసినప్పుడు, అది మనకి సంక్లిష్టమైన పరిస్థితి అన్నప్పుడు మనం నిలబడతామా లేదా అని క్వశ్చన్ మార్క్. ఇది ఎవరికి వాళ్ళే క్వశ్చన్ వేసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్పనా, అందరికి అర్థమయ్యే ఎగ్జాంపుల్. ఇది అనకూడదు, మీకు సంబంధించింది కాదు. మరి ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు, మీ చేతి కోపం వస్తుంది, అందుకని అలాంటి దాంపత్య జీవితంలో భర్తకి కుష్ఠరోగం వచ్చేసింది. అది అంటుకుంటే ఆవిడ కూడా వస్తుంది. సేవ చేయటం మానేసింది. గిన్నెలు అన్నం తీసుకొచ్చి అట్లా ఇసిరేసి పెడుతూ ఉన్నాడు. అక్కడ ఒక జగ్గులాంటి ఒకటి పెట్టి అలా ఎత్తిపోసి పెడుతూ ఉన్నాడు. ప్రక్కింటి వాడు అడిగారు, నిన్న నుంచి మీది ఇది కదా ఏంటి అని. ఆయన ఆరోగ్యం బాగుంది కాబట్టి బాగానే లేదు, ఆరోగ్యం బాగాలేకపోతే నేను దగ్గరికి వెళ్ళను అని చెప్పేసింది. అంటే నాతో ఎందుకన్నాను, ఒకవేళ గురుగారికి ఆ స్థితి వస్తే నేను చేస్తాను లేదా కదా, అంతే కదా. ఎవరికి వాళ్ళమే పునరాలోచించుకోవాలి. పురాణాలు ఎవరున్నారు ఈ సిచ్యువేషన్లో? ఈ పిల్లలకు నేను పురాణాలు చెప్పాలి, అవగాహన లేదు, చెప్పలే. సతీ సుమతి, ఆ భర్త కుష్ఠరోగం. ఒక మహర్షి దగ్గరికి వెళ్ళి అడిగింది, నా భర్తకి ఎలా తగ్గాలి స్వామి? పుణ్యక్షేత్రాల దర్శనం చేయి, ఆయన తగ్గుతుంది అని చెప్పారు. ఈమెను ఎలా తీసుకెళ్ళాలి? గంపలో పెట్టుకొని గంప నెత్తికెత్తుకొని ఆయన పుణ్యక్షేత్రాలు తిప్పుతూ ఉన్నది.
అవిటివాడైన భర్త రెండు చేతులతో లేపి కుర్చీలో కూర్చోబెట్టాలి, వీలు కుర్చీలో తీసుకెళ్ళాలి, టెంపుల్లో తీసుకెళ్ళాలి, మునిసి తీసుకెళ్ళాలి, మళ్ళీ కారులో కుర్చీలో లేపి కూర్చోవాలి. ఇది కూడా చేసేవాడు కష్టమే భర్తకి.